హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో కదంబం స్టైల్లో వంట చేసామండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఓ ఓన్లీ అసలు చాలా ఈజీ అనమాట. టూ మినిట్స్ వీడియోనే మీరు ఒకసారి ట్రై చేయొచ్చు కూడా, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. నేను చేసిన విధానం అయితే ఈ విధంగా చేశానండి. హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు, ఈ రెండు సమానమైన క్వాంటిటీతో తీసుకున్నాను. అసలు టేస్ట్ మాత్రం అల్టిమేట్ అనమాట. అలాగే ఒక హాఫ్ కప్పు రైస్ కూడా తీసుకున్నాను. ఈ పప్పు ఒకసారి కడిగేశాను, కానీ దీనిలోకే రైస్ కూడా వేసేసి కడిగేసాను. ఇది మనం కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే విడిగా కూడా వండుకోవచ్చు అండి. కుక్కర్ లేదు అనుకుంటే విడిగా కూడా వండుకోవచ్చు. ఈ పప్పులోనే ఈ బియ్యం కూడా పోసేసి రెండుసార్లు కడిగేసి దీనికి సరిపడా నీళ్లు పోసి పక్కన పెట్టానండి. దీనికి కావాల్సిన కూరగాయలు ఇవి. అంటే నేను ఇంట్లో ఉన్నవి మాత్రమే వేశాను. ఇంకా వీటికి తోడు పచ్చి బఠానీ వేసుకోవచ్చు, టమాటా కూడా వేసుకోవచ్చు. టమాటా కూడా వేసాను. లాస్ట్లో ఏంటంటే ఉప్పు కారం వేసేటప్పుడు వేసి ఉడికించానమాట. ఒక క్యారెట్ కూడా ఉంటే అది కూడా వేసాను. ఇప్పుడు మాత్రం ములక్కాడ, దోసకాయ, ఆనపకాయ ముక్కలు, కొంచెం గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ వేసి వీటితో పాటు వంకాయలు కూడానండి, అవి నీళ్ళల్లో వేసి ఇగో ఇట్లా ప్లేట్లో పెట్టాను. ఇప్పుడే తీసాను అనమాట. ఇవి కూడా ఇప్పుడే వేసేసి వీటి రెండింటికి కలిపేసి నీళ్లు వేరువేరుగా వేరువేరు గిన్నెల్లో పోసి కుక్కర్లో పెట్టానండి. ఒక మూడు విజిల్స్ వస్తే చాలు. అన్నం మరీ మెత్తగా ఉడకనక్కర్లేదు, మామూలుగా మనకి ఎలా ఉడికితే సరిపోద్దో అలా ఉడికితే సరిపోద్ది అనమాట. ఈ ముక్కలకు కూడా సరిపడా నీళ్లు పోసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చానండి. వచ్చిన తర్వాత అవి వేడి చల్లారిన తర్వాత ముక్కల గిన్నె పక్కన పెట్టేసి దాంట్లో కొంచెం చింతపండు పులుసు, ఉప్పు, కారం వేసి ఈ మనకు ఉడికినటువంటి అన్నం, ఈ ఉప్పు కారంతో కలిపినటువంటి ఈ ముక్కలతో కలిపినట్టు ఇది రెండు కలిపేసి ఇలా మళ్ళీ ఒకసారి తాలింపు పెట్టానండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఉప్పు కారం వేయటం చూపించడమే మిస్ చేసుకున్నాను అంతేను. వీడియో.